పర్లాకిమిడిలో గజపతి నగరు ప్లాస్టిక్ నిషేధం అన్నారు. ప్లాస్టిక్ నిషేధం అనేసి కొన్ని రోజులు కంట్రోల్ చేశారు, పెనాల్టీ వేశారు, షాపులు చెక్ చేశారు. అదంతా కొద్ది రోజులే. ఆ తర్వాత యాజ్ it is అంత మామూలే. ప్రతి డ్రైన్లో ప్రతి ఓడు ఆ కవర్లే, ప్లాస్టిక్ కవర్లే. మళ్ళీ ద్రాక్ష పళ్ళు అయితేనేమి, సామాన్లు అయితేనేమి, కిరాణా వాళ్ళు అయితేనేమి, బ్రాందీ షాపులు అయితేనేమి, మళ్ళీ అవే కవర్లు ఉపయోగిస్తున్నారు. ఇదంతా ఒట్టి డ్రామా అన్నమాట. కరెక్ట్గా నాయకులు ఇవి నిర్ణయం తీసుకోవట్లేదు. ఇప్పుడు ఇలాగ కంట్రోల్ చేయడం కాదు, ఎక్కడైతే ఫ్యాక్టరీ ఉందో ఆ ఫ్యాక్టరీ బంద్ చేసేలా నిజమైన నాయకులైతే, వాళ్ళు కమిషన్ కాసబడిన వాళ్ళైతే లైసెన్సులు ఇచ్చేసి కమిషన్లు తీసుకుంటారు. అలాంటప్పుడే అది మొత్తం కంట్రోల్ చేయొచ్చు. అంతేగాని ఫ్యాక్టరీకి పర్మిషన్ ఇచ్చేసి తయారీకి ఇక్కడేమో ఇది కొనకండి అది కొనకండి, గుట్కా అయితేనేమి, సిగరెట్లు అయితేనేమి, పొగాకు అయితేనేమి, బ్రాందీ అయితేనేమి, ఇలాంటివన్నీ కూడా అక్కడ బంద్ చేయాలి. అంటే ఈ నాయకులు వాళ్ళు రాబడి కోసం, వాళ్ళ సంపాదన కోసం, వాళ్ళ కమిషన్ల కోసం పర్మిషన్లు ఇచ్చేస్తారు. ఏమి ఒకప్పుడు ఎన్టీ రామారావు బంద్ చేయలే, మద్యపాన నిషేధం చేశారు. పూర్తిగా మద్యపాన నిషేధం చేసి అది అమల్లోకి ఎక్కడ ఉంచారండి? మరి నిజంగా అలాంటి నాయకులు మళ్ళీ జన్మలో ఎప్పుడైనా వస్తారా? మరి రారు. అలాంటి నాయకులు ఉన్నప్పుడే మన దేశం బాగుపడుతుంది, మన రాష్ట్రాలు బాగుపడతాయి. ఇప్పుడు నాయకులు అలాంటి వాళ్ళు కాదు, వాళ్ళ కమిషన్లు వాళ్ళు ఇన్కమ్లు చూసుకుంటారు తప్ప ప్రజలు ప్రాణాలు ఎక్కడ కాపాడుతున్నారు? వాళ్ళ ఇన్కమ్ వాళ్ళదే, ప్రజలు ఎలా పోయినా పర్లేదు. మళ్ళీ వెంటనే హాస్పిటల్ జాయిన్ చేసేయడం, మళ్ళీ హాస్పిటల్ ద్వారా ఆరోగ్యశ్రీ అనడం, అందులో పీకేయడం, లక్షలు లక్షలు ఆయుష్మాన్ భవ అనేసి ఆ చిన్న జబ్బుకి డబ్బులు పీకేయడం, పెద్ద జబ్బులకి డబ్బులు పీకేయడం. అసలు ఏంటి ఇదంతా కూడా? నిజమైన నాయకులైతే కంపల్సరీ అలాంటివి కంట్రోల్ చేయాలి, మద్యపాన నిషేధం చేయాలి. చేస్తే అది ఉపయోగపడినట్టు అవుతుంది. అంతేగాని అక్కడ అవి చేత కాదు, అవి బంద్ చేయడం చేత చేతనవ్వదు ఎవరికి కూడా. ఇక్కడ మాత్రం అది అమ్మకూడదు, ఇది తాగకూడదు, ఈ తొమ్మిది తరగతి కట్టాలి, నాలుగు తరగతి కట్టాలి, ఇలాంటి కహానీలు చెప్తారు నాయకులందరూ కూడా. ఇది మరి అది ఎక్కడ గుట్కా అనుకోండి, లేదంటే గంజాయి అనుకోండి, ఎక్కడ తయారవుతుంది? ఆ తయారీ దగ్గర బంద్ చేసేయాలి. ఇది నాయకులు కొన్ని లక్షణాలు ఎవరికైనా ఉన్నాయా? ఇలాంటివి లేవు. అంతసేపు ఇవే చెప్తారు, కహానీలు చెప్తారు. ఏమంటే అది దొరికిన వాళ్ళకి పట్టుకోవడం, అది ఎక్కడ దొ ఎక్కడ దొరికిందని మళ్ళీ ఎంక్వైరీ లేదు. రికమెండేషన్ చేసి ఎవరైనా పెద్దోళ్ళు రికమెండ్ చేసి మళ్ళీ వాళ్ళకి ఇడిచిపెట్టేయడం, పేదోడికి ఇరికించేయడం, ఇవే జరుగుతున్నాయి. పెద్దోళ్ళకి ఎక్కడ ఇరికిస్తారండి? ఆ పెద్దోళ్ళ పైనుంచి ఫోన్లు వస్తాయి. ఫోన్లు వస్తే ఆడు మావాడిని విడిచిపెట్టాడంటే ఇడిచిపెడతారు. ఈ లేనోడు ఉంటాడు చూడండి, అమాయకులు, లేనోళ్ళు, పేదోళ్ళు, వీళ్ళకి మాత్రం ఇరికించేస్తారు. పెద్దోళ్ళు మాత్రము రికమెండేషన్ మీద తప్పించుకుంటారు. ఇది జరుగుతుంది మన సొసైటీలో, మన దేశంలో, మన రాష్ట్రాల్లో ఇది జరుగుతుందన్నమాట.